మానస్ సరోవర్లో ఒక్కసారి మునిగితే మనం చేసిన పాపాలన్నీ పోతాయని ప్రతిరోజు వేకువజామున మూడు నుంచి ఐదు వరకు అంటే బ్రహ్మ ముహూర్తాన దేవతలు ఇక్కడికి వచ్చి జలకాలాడటానికి బ్రహ్మదేవుడు ఈ సరోవరాన్ని సృష్టించాడు అని వేదాల్లో ఉంది. మానస సరోవర్, మౌంట్ కైలాస్ రెండు పక్కపక్కనే ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్లిన వారు ఎక్కువ మంది కేవలం మానస సరోవర్ని చూసి దూరం నుంచే కైలాస శిఖరాన్ని చూసి వచ్చేస్తారు. ఎందుకంటే ఆ కైలాసగిరి చుట్టూ పరిక్రమ చేయాలంటే ఆషామాషి కాదు. ఆ పరిక్రమ కనుక పూర్తి చేస్తే ఇక పూర్తి మోక్షం వచ్చినట్టే. ఆ పరమశివుని ఆశీస్సులు తప్పక వస్తాయని, చనిపోయిన తర్వాత ఆ శివయ్య చెంతకే వెళ్తామని నమ్మకం. కొంతమంది వయసు మళ్ళిన వారు ఆ పరిక్రమ సమయంలో ఆక్సిజన్ అందక చనిపోతారు కూడా. మానస్ సరోవర్ వెస్టర్న్ టిబెట్ లో రిమోట్ ఏరియాలో ఉంటుంది. ఇది ప్రకృతి సోయగాల నడుమ ఒక అద్భుతమైన ఆకృతితో సృష్టికి మూలమైన సూర్యుడిని పోలి ఉంటుంది. ఈ మానస్ సరోవరాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు. బ్రహ్మ మనసు చాలా స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి దీనికి Manas Sarovar lake of mind అని కూడా అంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ మానస్ సరోవర్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.